పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ఆ పిల్లలైనటువంటి మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కల్వరి స్వరం ధారావాహిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు నామమున నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి చాలా రోజులు మేము మధ్యలో వీడియో చేయటం కుదరలేదు. దేవుడు కృప చూపించి మరలా తిరిగి చక్కగా మీతో పాలు పంచుకోవడానికి దేవుడు మహాకృపను అనుగ్రహించాడు. అందుని బట్టి దేవునికి లెక్కలేని వందనాలు తెలియచేయవరమై ఉన్నాం. ఈ సమయంలో ఈ కల్వరి స్వరం అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు కూడా ఈ ఛానల్ పరిచయం చేయండి. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేసేటువంటి వారిగా ఉంటాం. మీ ఆత్మీయ అభివృద్ధికి మరి మా ప్రార్థన ఎంతో సహకారంగా ఉంటుందనే విషయాన్ని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, మరి ఈ నెల 23వ తారీఖున గ్రూప్ 2 ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. మరి మంచిగా అందరూ ఎగ్జామ్స్లో క్వాలిఫై అవ్వాలని, మంచి మార్కులు రావాలని మీ అందరి కొరకు మేము ప్రార్థన చేసేటువంటి వారిగా ఉంటామనే విషయాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేక సమయం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఆ వాక్య భాగంలోకి వెళదాం. వాక్యాన్ని చదువుకుని మొదటిగా ప్రార్థన చేసుకుందాం. లూకా సువార్త 6వ అధ్యాయం 46వ వచనాన్ని మొట్టమొదటి వాక్యంగా చదువుకుందామండి. నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? ఈ వాక్యం కొరకు ప్రార్థన చేద్దాం. తలలు వంచినట్లయితే, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన కృప కలిగిన దేవ, కరుణగల తండ్రి, ఈ ధారావాహిక కార్యక్రమాన్ని కల్వరి స్వరం ద్వారా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న బిడ్డలందరితో చదవబడినటువంటి ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడండి. వారు ఏ రీతిగా ఉంటే వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయో, వారి మరి ప్రార్థన మీరు వింటారో, వాక్యం ద్వారా మీరు మాట్లాడి వారు బలపరచబడి అనేకులకు దీవెనకరంగా మార్చబడలాగిన కృప చూపిస్తారని ప్రార్థన చేస్తూ, మీ దయగలిగిన కృప కలిగిన హస్తానికి అప్పగిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ లూకా భక్తుడైనటువంటి లూకా సువార్త 6వ అధ్యాయము 46వ వచనాన్ని మనం చదువుకున్నామండి. నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నిజమే కదండి, దేవుని చిత్త ప్రకారం మనం నడుచుకోవాలి.
ఎప్పుడైతే ఆయన మాట ప్రకారం మన జీవితాలు కొనసాగిస్తామో దేవుని యొక్క మరి ప్రేమ మన ఎడల చూపించేటువంటి దేవుడిగా ఉంటారు అనే విషయాన్ని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. మరి ఆయన మాట ప్రకారం చేయాలి అంటే ఏం చేయాలి అనే విషయాన్ని మనం చూసినట్లయితే, ఆయన ఏం చేయమంటున్నాడు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే, లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుకుంటే, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని మరి దేవుడు శిష్యులైనటువంటి వారికి తెలియచేసినటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియమైనటువంటి వాళ్ళ చూడండి, ఖచ్చితంగా ప్రభులు వారు ఏ మాట అయితే చెప్పారో ఆ మాట ప్రకారం మన జీవితాలు ఉండాలండి. అప్పుడే మన జీవితాలకు దీవెన, ఆశీర్వాదం ఉంటుందనే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాను. చూడండి, ఆయన మాట ప్రకారం చేసి ఆమె జీవితంలో మేలు పొందినటువంటి ఒక ఆమెను మీకు పరిచయం చేస్తాను. లూకా సువార్త 13వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ ఒక మరి ఆమెను మీకు పరిచయం చేస్తాను. చూడండి, యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మ, నీ బలహీనతల నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరచెను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ వృత్తాంతంలో అసలు ఈమె ఎవరంటే 18 ఏళ్ల నుండి బలహీనపరచబడు దెయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడలేకుండెను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ 18 సంవత్సరాల నుంచి బలహీనపరచబడు ఒక దెయ్యం ఆమెను పట్టుకుందండి. దానివలన ఆమె నడుము వంగిపోయింది. ఎప్పుడు చక్కగా నిలవరంగా నిలబడలేనటువంటి స్థితిలో ఉంది. అప్పుడు ప్రభుల వారు ఆ నిలబడలేనటువంటి ఆమెని పిలుస్తూ, అమ్మా ఇక్కడికి రమ్మని పిలిచిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనల్ని పిలిచినప్పుడు ఆ పిలుపుకు తగినట్లుగా ఆయన దగ్గరకు చేరాలి. ఆయన దగ్గరకు చేరి ఆయన ఎదుట మనము ఉండగలిగితే ఖచ్చితంగా మన జీవితాల్లో ఓ అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని చూడగలం. ప్రభులు వారే స్వయాన ఆయన రమ్మని పిలుస్తున్నాడు. ఖచ్చితంగా ఆయన పిలిచాడు కాబట్టి, పిలిచిన దేవుడు గొప్ప దేవుడు కాబట్టి మన పరిస్థితి ఏమై ఉన్నా ఆ పరిస్థితులన్నిటి నుండి విడుదల చేసి తన కృపతో నింపగలిగిన దేవుడు. ఎప్పుడైతే ఆయన సర్వశక్తిమంతుడని 18 సంవత్సరాల నుండి బాధ నడువంగిపోయిన స్థితిలో ఉన్నటువంటి ఆమె గుర్తించిందో, ఆయన పిలిచిన తడవని ఆయన దగ్గరకు చేరినటువంటి ఆమెగా ఉందండి. ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం నిన్ను అనేక సార్లు పిలిచినా ఆ పిలుపుకు తగినట్లుగా దేవునికి సన్నిధికి చేరగలిగావా? ఆయన మరి పిలుపుకు తగినట్లుగా ఆయన నడుచుకోమన్నప్పుడు నడుచుకోమన్నట్లుగా నువ్వు నడుచుకోగలుగుతున్నావా? ఆయన చేయమన్నట్లుగా నువ్వు చేస్తున్నావా? ఇక్కడ లేవలేనటువంటి స్థితిలో వంగిపోయినటువంటి ఆమె, నిజంగా నడవలేనటువంటి స్థితిలో 18 సంవత్సరాలు మట్టి ఉంటూ ప్రభుల వారు ఎప్పుడైతే రమ్మని పిలిచారో త్వర త్వరగా ఆ వంగిపోయిన స్థితిలో నడుచుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళిందండి. ఇక్కడ తన శరీరంలో నిలవరముగా నిలబడలేనటువంటి శక్తి లేనటువంటి స్త్రీ సహితం నడుచుకుంటూ ఆ వంగిపోయినటువంటి నడుముతో రమ్మన్నటువంటి సర్వశక్తికి సర్వసృష్టికి అధికారి అయినటువంటి దేవునికి చెంతకు చేరగలిగింది. ఆ బలహీనతను ఆమె నుండి తొలగించుకోగలిగింది. ఈ వాక్యం విన్న తర్వాత ఆయన చేయమన్నట్లుగా చేయటం మన జీవితాలకు ఎంతో ధన్యకరం కదూ. అక్కడ శిష్యులతో చెప్తున్నాడు, మీ శత్రువులను ప్రేమించుడి, మరి మీ సహోదరులను ప్రేమించుడి, మరి బలహీనులుగా ఉన్న వారిని బలపరచుడి, వారికి మేలు చేయండి అని చెప్తూ ఉన్నాడండి. నిజంగా దానితో పాటు బలహీనమైనటువంటి స్త్రీని మరి 13వ అధ్యాయము ఆ 10వ వచనం నుండి చదువుతుంటే లూకా సువార్తలో బలపరిచిన దేవుడుగా ఉన్నాడు, మేలు చేసినటువంటి దేవుడుగా ఉన్నాడండి. ప్రియమైనటువంటి మరి కుమార్తె, యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి నీ జీవితంలో ఇటు బాధను అనుభవిస్తున్నావా? ఆ బాధ నుండి నన్ను విముక్తి చేసేటువంటి వారు ఎవరు లేరు అనుకుంటున్నావా? అయితే సర్వశక్తిమంతుడైన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన దగ్గరకు రా, ఆయన పాదాలను పట్టుకో, ఆయన పాదాల మీద పడి కన్నీరు విడుస్తూ ప్రభువుని అడుగు. ప్రభువు తడవనే నీకు సహాయం చేసేటువంటి దేవుడుగా ఉంటాడు. ఎలా సహాయం చేస్తాడో తెలుసా? ఈ వంగిపోయినటువంటి నడుము కలిగిన స్త్రీని ఏమన్నాడంటే, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పాను. హల్లెలూయా! ఎంత గొప్ప సంగతి.
ఒకవేళ నువ్వు నడవగలిగి ఆయన దగ్గరికి రాలేకపోతున్నావేమో, ఆయన చెప్పినట్లుగా ఆయన మాట వింటలేదేమో, ఆయన మాట ప్రకారం నీ జీవితం లేదేమో. యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న నీవు నీ జీవితంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నావు కదూ, శ్రమను అనుభవిస్తున్నావు కదూ, కన్నీళ్లు విడుస్తున్నావు కదూ, నన్ను ఎవరు ఆదుకునేటువంటి వారు లేరు అనుకుంటున్నావు కదూ. ఈ సమయంలో సర్వశక్తిమంతుడైన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, ఆయన దగ్గరికి రమ్మని. వస్తానికి రా, సిద్ధముగా ఉండు. నీ బాధ ఏదైనా, నీ సమస్య ఏదైనా ఆయన పాదాల దగ్గరికి రా. నీ బలహీనతలన్నీ తొలగించేటువంటి దేవుడిగా ఉంటాడు. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నిజంగా ఎంత గొప్ప వర్తమానం. ప్రభుల వారే స్వయాన నేను చెప్పినట్లు మీరు చేయండి. అక్కడ అన్నాడు, నేను చెప్పినట్లు మీరు చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు? నిజమే కదన్నది. ఒక మనిషి, భూలోక సంబంధమైన మనిషి ఒక పని చెప్తే ఆ పని చేస్తే నేను చెప్పిన బట్టి చేసావు కదా అని తగినటువంటి జీతాన్ని ఇస్తాడు కదా. మరి పరమ తండ్రి అయినటువంటి దేవుడు అదే రీతిగా మన ఎడల కృప చూపిస్తాడు కదా. ఒకవేళ కొన్ని విషయాల్లో అలసత్వం వహిస్తున్నాము, దేవుని దగ్గరకు వచ్చే విషయంలో ప్రార్థనకు దూరంగా ఉంటున్నామేమో, ప్రార్థన మీద నీకు అనాసక్తిగా ఉందేమో, దేవుడు ఏం చేస్తాడులే, దేవుడు నాకు సహాయం చేస్తాడో లేదో అనేటువంటి ఆలోచనతో ఉన్నామేమో, ఒకవేళ అటు నిరుత్సాహ స్థితిలో నువ్వు ఉన్నావేమో, బాధలో ఉన్నావేమో, శ్రమను అనుభవిస్తున్నావేమో, అందుకొరకే ఈ రోజున ఈ వాక్యము నీ ముందు ఉంచుతున్నాను. ఈ వాక్యం విన్నటువంటి నీవు ఆయన దగ్గరకు రా. ఆయన దగ్గరికి రాగలిగితే ఆయన నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను కనికరిస్తాడు. ఆయన మాట విన్నావు కాబట్టి నీకు సహాయం చేస్తాడు, నీ పరిస్థితులను చక్కబెడతాడు, నిన్ను మేలుతో నింపి అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుని చేత దీవించబడినటువంటి బిడ్డగానే ఉంటావు. ప్రియమైనటువంటి సహోదరుడు, సహోదరి, అదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ వాక్యమును విన్నటువంటి నీవు ఇప్పుడు దాకా ఏ పరిస్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నీ కొరకే ఈ మాటలు. నువ్వు పడుతున్న బాధను చూసి ప్రభులు వారు నిన్ను పిలుస్తున్నాడు ఈ సమయంలో. ఈ వాక్యం విన్నావు కదా, విన్నట్లు తడవనే దేవుని పాదాల దగ్గరకు చేరు, ఆయన అడుగు. ఒకవేళ నీకు బాధ ఉంటే, బలహీనత ఉంటే దాన్ని తీసివేస్తాడు, శ్రమ ఉంటే దాన్ని విడుదల చేస్తాడు, సమస్య ఉంటే సమస్యను పరిష్కరిస్తాడు, దేవుని కృపతో నిన్ను నింపుతాడు. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి సహాయాన్ని నీకు అందించి తన కృపలో నింపి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచినట్లయితే, మహాపరిశుద్ధుడు, కృప కలిగిన దేవ, కరుణగల తండ్రి, ఈ సమయంలో నాయన ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నాయన వాక్యాన్ని వారి ముందుంచావు. నేను చెప్పిన మాట ప్రకారం చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు అని చెప్పారు. ప్రేమించమని, ద్వేషించు వారిని ప్రేమించమని, శత్రువులను ప్రేమించమని, మేలు చేయమని కొన్ని విషయాలు తెలియచేశారు. అంత మాత్రమే కాదు, ఒక బలహీనమైనటువంటి స్త్రీ, మరి నడు వంగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి స్త్రీకి ఆ వంగిపోయినటువంటి పరిస్థితిని చూసి మేలు చేసినటువంటి దేవుడిగా ఉన్నారు. ఈ సమయంలో ప్రభువా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీ బిడ్డల జీవితంలో మేలును చేయండి. వారి జీవితాల్లో వారు బాగుపడాలి, స్వస్థత కలగాలి. ఈ వాక్యం విన్న తర్వాత వారి జీవితాలు వెలిగించబడాలి, అనేకులకు దీవెనగా మార్చబడాలి. సర్వశక్తివంతుడిగా మీరు తోడుగా ఉండి ముందుకు నడిపించాలి. ఈ ప్రార్థన ఈ సమయంలో ఈ వాక్యాన్ని చూస్తున్నటువంటి వారికి మీ బ్లెస్సెస్ను ఉంచి ప్రభువా, ప్రతి బలహీనత తీసివేయబడి మీ కృపలో నింపబడి మీ మాట ప్రకారం వారి జీవితాలు గడుపుతూ వారి వ్యక్తిగత జీవితాన్ని కొనసాగించి మరింత మేలులు పొందుకుంటూ ముందుకు కొనసాగలాగున మీ సహాయాన్ని అందిస్తారని ప్రార్థన చేస్తూ ఈ యూట్యూబ్ ఛానళ్ళు ఈ సమయంలో వాక్యం విన్నటువంటి వారందరిపైన మీ దీవెన, ఆశీర్వాదాన్ని, కృపను కుమ్మరింప చేస్తారని మా ప్రభును మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ఈ ఛానల్ చూస్తున్నటువంటి వారికి ప్రార్థన అవసరతలు మరి ఉంటే మా నెంబర్కు ఫోన్ చేయగలరనే విషయాన్ని తెలియజేస్తాను. మీ కొరకు మరి ప్రార్థన చేస్తాం. అది ఎంత పెద్ద సమస్య అయినా దేవుడు తీరుస్తాడు అనేటువంటి విశ్వాసంతో మరి మా నెంబర్కు కాల్ చేసేటువంటి వారిగా ఉండాలని ప్రభు నామమున మీకు తెలియజేస్తున్నాను. మా నెంబర్ 9618798610, పాస్టర్ రాజేశ్వరరావు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకుని ఒకవేళ మీకు ఏ సమస్య ఉన్నా, అది ఎంత పెద్దదైనా నేను నమ్మిన దేవుడు మీ సమస్యను పరిష్కరిస్తాడనే విషయాన్ని తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.